భారతదేశంలో దాదాపు పదిహేను కోట్ల banjara జాతి, ఒకే సంస్కృతి, ఒకే భాష, ఒకే వేషం ఉన్న banjara జాతి బిడ్డలందరి కోరిక ఒకటే. తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్లో ఆంధ్ర నుంచి ఒక బిడ్డను, తెలంగాణ నుంచి ఒక banjara బిడ్డని టీటీడీ బోర్డులో మరి మెంబర్గా తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి మరి చరిత్ర ఉన్నంత వరకు హాతీరామ్ గారి కూడా చరిత్రను కూడా మరి భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత కూడా మరి పూర్తి స్థాయిలో తమరు తీసుకుంటారని చెప్పేసి మేము కోరుకుంటూ, భవిష్యత్తులో మరి ఆస్తుల పరిరక్షణ, హాతీరామ్ గారి ట్రస్ట్ ఏర్పాటు, అదేవిధంగా టీటీడీ బోర్డులో ఇద్దరు మెంబర్లను మీరు కలిగిస్తే తప్పకుండా మా banjara జాతి మరి మిమ్మల్ని తప్పకుండా గుండెలో పెట్టుకునే విధంగా కార్యాచరణ ముందు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.